శ్రీ గోపరాజు సీతారామారావు గారి హాస్య ప్రహసనం.
శుభోదయం. ఏమండోయ్, నా చిన్నతనంలో జరిగిన ఓ హాస్య ప్రహసనం మీరు వింతేరాలి. నాకు 10 ఏళ్ల 11 ఏళ్ల వయసప్పుడు మా ఊరికి దగ్గరలో అత్తిలి అని ఓ ఊరుంది. అక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ఘనంగా నిర్వహిస్తారు. షష్ఠి రోజున ఓహో చాలా కోలాహలంగా ఉంటుంది. పైగా 9 రోజులు 10 రోజులు ఉత్సవాలు, రకరకాల నాటకాలు, ప్రోగ్రాములు, చాలా అట్టహాసంగా ఉంటుందండి. అదే సుబ్రహ్మణ్య షష్ఠికి మా ఊరికి ఓ 1.5 కిలోమీటర్ల దూరంలో జుత్తి కానీ ఓ ఊరుంది, అక్కడ కూడా చేస్తారు. ఈ మా ఊరి నుంచి జుత్తికి పొంతదారి ఉంది. ఆ పొంతదారిలో వెళ్ళిపోతే ఓ కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. మగాళ్ళందరూ నడిచి అటు అటు పెడతారు ఓపికన్న వాళ్ళు. ఈ లేని వాళ్ళు ఈ నత్తా రామేశ్వరం అనే ఊరు మించి చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఎడ్లబండిలో వెళ్ళేవారు ఆడాళ్ళు అందరూ. వీటికి అప్పట్లో సరైన రోడ్లు ఉండేవి కాదు. ఈ అత్తిలికి మాత్రం రోడ్డు ఉంది, 5-6 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరికి. బస్సు రూట్ కదా అది. అంచేత మగాళ్ళు సైకిల్లో వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఘనంగా ఉంటుందని చూడడానికి వెళ్ళేవాళ్ళు, బస్సులో వెళ్ళేవాళ్ళు అందరూ అత్తిలి ఎడతారు. అత్తిలి వేలాది జనంతో చాలా కోలాహలంగా ఉండేది ఆ రోజుల్లో. ఇప్పుడు అలాగే ఉండి ఉంటుంది. అక్కడికి మా ఊరి నుంచి ఒకడు వెళ్ళాడండి. ఒకడేంటి, చాలామంది వెళ్ళారు, వేలాది మంది. అందులో ఒకడిని అత్తిలి పోలీసులు అరెస్ట్ చేసి సెలలో పడేశారు. అతను ఒక్కడనే కాదు, ఈ తాగి అల్లరి చేసి తూలిపోతూ జనంలో అట్టహాసంగా గొడవ చేస్తూ ఉండి వాళ్ళని వాళ్ళ మీద వీళ్ళ మీద పడే వాళ్ళని, అరిచే వాళ్ళని, వీళ్ళందరినీ తీసుకెళ్ళి సెల్లో పడేసేవారు. ఆ సాయంత్రానికి వాళ్ళకి మత్తు తగ్గాక నెమ్మదిగా ఆ సాయంత్రం లేకపోతే మర్నాడు పొద్దున్న వదిలేసేవారు. అలాగా మా ఊరి నుంచి ఒకడిని తీసుకెళ్ళి ఆ తీర్థానికి వెళ్ళిన వాడిని పట్టుకెళ్ళి సెల్లో పడేశారు. అది నెమ్మదిగా సాయంత్రానికి మా ఊళ్ళో తెలిసింది, గగ్గోలు, బలానా వాడిని అత్తిల్లో జైల్లో పెట్టారట అని. పాపం అతనికి ఓ తల్లి ఉంది, తమ్ముడు, తమ్ముడు భార్య, అది వాడి కుటుంబం. అతనికి పెళ్ళి అవ్వలేదు. అతనికి 40-45 ఏళ్ళు పైనే ఉంటాయి. అతను వెర్రివాడు, మాటలు రావు, పైగా తూలుతూ నడుస్తాడు. ఆ కాళ్ళకేదో కూడా ప్రాబ్లం ఉన్నట్టుంది. వెర్రివాడు, మాటలు రాకపోవడం, పైగా ఒక అడుగు ముందుకేస్తే 2 అడుగులు పక్కకు పడుతూ ఉంటాడు. అటు నుంచి మళ్ళీ నిదానంగా వాడికేసిన తర్వాత మళ్ళీ పక్కకి 2-3 అడుగులు పడిపోతూ ఉంటాయి, తూలుతూ నడుస్తూ ఉంటాడు. అతను తాగుబోతు కాదు.
అది చూసి తూలుతూ నడుస్తూ ఉంటే మాటలు రాని వెర్రివాడు పోలీసులు పట్టుకునేప్పటికీ అరిచాడు గట్టిగా. అరుస్తాడు తప్ప మాట రాదు నోట్లోంచి వాడికి. అతన్ని పట్టుకెళ్ళి జైల్లో పడేశారు. ఏదో పొగడబోతూ ఏదో తెగ తాగాడు అని చెప్పి. ఇది నెమ్మదిగా సాయంత్రానికి మా ఊళ్ళో తెలిసేప్పటికీ అతని తల్లి, తమ్ముడు, తమ్ముడు భార్య లబోదిబోమంటూ మా ఇంటికి వచ్చారు. ఎంచేతంటే వాళ్ళు రజకులు. మా ఇంటితో పాటు 10-15 ఏళ్లలో బట్టలు ఉతికే వార్షికం వాళ్ళదే. ఇతను ఇంట్లో ఆ బట్టలు ఉతకటం, ఉతకబెట్టడం, ఆ గోత్స అనేది ఉంది మా ఊరి మించి పాయ. బట్టలు ఉతకటం, బండచాకరీ అంతా చేస్తాడు, కానీ మాట రాదు, తూలుతాడు. అందుకే అతనికి పెళ్ళి కూడా కాలేదు. ఇలా జరిగిందండి బాబోయ్, వాడిని విడిపించండి అంటారు. వాళ్ళు వెళ్ళి అడిగితే వాళ్ళు వదిలిపెట్టలేదు. మా నాన్నగారు ఆలోచించి, ఒరే నేను వచ్చినా ఏం లాభం లేదు ఇలాంటివి, ఓ పని చేద్దాం, పొద్దున్నకి తగ్గితే వదిలేస్తారు, వదలకపోతే నేను వెళ్ళి ప్రెసిడెంట్ గారితో చెబుతానని చెప్పేసి అని మా నాన్నగారు ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్ళారు వీళ్ళ గురించి, వీళ్ళని కూడా తీసుకుని. ప్రెసిడెంట్ గారు అంటే మా ఊరికి మాత్రమే ప్రెసిడెంట్ కాదండి, అత్తిలి సమితి ప్రెసిడెంట్ కూడా ఆయనే. అప్పటికే అత్తిలి సమితిలో ఉండేది మా ఊరు. తర్వాత పెనుమంట్ర సమితి అయింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ అత్తిలి సమితికి మారింది. అవన్నీ అట్టహాసమైన గొడవలు వదిలేసేస్తే అప్పటికి మా ఊరైనే ప్రెసిడెంట్ రాజుగారు ఒక ఆయన. ఆయనతో ఇలా చెప్తే ఆయన నవ్వాడు, ఆయన అరెస్ట్ చేయటం ఏంటండి అని చెప్పి సరే ఒకరిని పిలిచి పంపించాడు. మర్నాడు పొద్దున్నే, ఒరే వెళ్ళి నేను చెప్పానని చెప్పరా, ఆయన వదిలేయండి, ఆడు వెర్రోడు తాగుబోతు కాదని చెప్పండిరా ఆయన చెప్తే మొత్తానికి ఆ మనిషి వెళ్ళి చెప్పాడు నవ్వుతూ, ఏమండో ఆడు తాగుబోతు కాదు, ఎర్రోడు, మాటలు రావు, ఉడికి అరుస్తాడు గట్టిగానే, ఆడు కోపం వస్తే ఆడిని ఎవరన్నా ముట్టుకున్నా ఏదైనా అన్నాను, ఆడు ఎర్రోడు పాపం తాగుబోతు కాదని చెప్పి చెబితే ఆ పోలీసులు కూడా ఆడిని పైనుంచి కిందకు చూశారేమో, ఆడు అరుస్తున్నాడు జైల్లో పెట్టారని అని వదిలేశారు. వదిలేస్తే కూడా నడిచి ఎడుతున్నాడు. ఎప్పుడో నిన్న పొద్దున్న వాడిని తీసుకెళ్ళి జైల్లో వేస్తే మొన్నాడు పొద్దున్న కూడా వాడు ఇంకా తూలుతూనే ఉన్నాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓహో ఇది తాగుడు వల్ల వచ్చింది కాదు, వీడికి అది వ్యాధి పాపం అని చెప్పి గమనించి నవ్వుకుని ఆయన వదిలేశారు. అదేండి వాడి ప్రహసనం. అతన్ని చూసి ఎవరైనా తాగుబోతు అనుకుంటారు కొత్త వాళ్ళు, కానీ వాడు తాగిపోతు కాదు. అతనికి చిన్నప్పటి నుంచి కాళ్ళు వీక్కు, మాట రాదు, వెర్రివాడు, అమాయకుడును. అతను నీ పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇది ఓ రోజు జైల్లో ఉండి బయటకు వచ్చేసాడు. అదండి వాడి కథ. Thank you.